అమెరికా ట్రంప్ చేసిన వాక్యాలు ప్రపంచ ప్రపంచాన్ని అతలాకుతలం చేసే పద్ధతితోని ట్రంప్ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఇజ్రాయెల్ మీ ఇజ్రాయెల్ దేశము ఇరాన్ పై గాజాపై అనేక దాడులకు పూనుకుంటుంది. ఇజ్రాయెల్ అనే దేశము అమెరికా మద్దతుతోని అమెరికా మద్దతు కూడగట్టుకొని అమెరికా ఒక ఒత్తాసు పలుకుతూ ఇజ్రాయెల్ ఇరాన్ ఇరాన్ పైన దాడులు అనేక దాడులు చేయిస్తూ ఉన్నది. ఈరోజు ఇరాను మీద దాడులు జరగడం వల్ల ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు పెరిగే అవకాశం ఉంది. చమురు ఉత్పత్తి ఆగిపోయే ప్రమాదం జరుగుతున్నది. కాబట్టి ఇరాన్ పై చేస్తున్న దాడులను దేశవ్యాప్తంగా ఈరోజు సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తూ ఉన్నది, ఖండిస్తూ ఉన్నది. వెంటనే ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు అనేక రకాలుగా ట్రంప్ చెప్పిన మాటలు విని ఇజ్రాయెల్ అనేక దాడులకు పూనుకుంటుంది. ఇజ్రాయెల్ మీద దాడి చేస్తే ప్రపంచవ్యాప్తంగా చమురు చమురే కాదు, ప్రపంచము ఆర్థిక సంక్షోభానికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ ఈ రోజు ఈ దాడులను ఆపాలి, ఈ యుద్ధాన్ని ఆపాలి, శాంతియుతంగా చర్చ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఈ ధర్నా ఈరోజు మెదక్ జిల్లా మా మెదక్ జిల్లా కేంద్రంలోని సిపిఎం పార్టీ సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఖండించండి, ఖండించండి. జిందాబాద్, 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 జిందాబాద్. ఆపాలి, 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 ఆపాలి. జిందాబాద్, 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 జిందాబాద్.